హాయ్ అండి అందరికీ. శుక్రవారం రోజు పొద్దున్నే అండి ఇది ఇంట్లో పూజ అనేది చూపిస్తున్నాను. మంచిగా సాంబ్రాణి అయితే ఇల్లంతా చూపిస్తానండి. శుక్రవారం రోజు ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. మూలలు మూలలు చూపించాలండి శుక్రవారం రోజు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న రాగి చెంబు నిండా నీళ్లు పోసేసి పసుపు, కుంకుమ, గంధం, సెంటు, అలాగే ఒక రూపాయి కాయను వేస్తాను. పూలు పెడతానన్నమాట. లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. పరిమళ భరితంగా ఉంటుంది రాగి చెంబులో. లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందండి అప్పుడే మనకి ఇంట్లో. అలాగే ఇక్కడ బుట్టల రూపంలో కనిపిస్తుంది మా కులదేవత అనమాట, చెంచు లక్ష్మి, లక్ష్మీ నరసింహస్వామి భార్య అనమాట. ఆమె మా కులదేవత. ప్రత్యేకంగా శుక్రవారం ఆ తల్లికైతే పూజ చేసుకుంటాను. ప్రతి శుక్రవారం నేను ఈ విధంగానే పూజ అనేది చేస్తానండి. తాంబూలం అనేది ప్రత్యేకం అనమాట. శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరం. అందుకని తమలపాకు మంచిగా అట్టిపళ్ళు వక్క పెడతాను తాంబూలం అమ్మవారికి. ఈ విధంగా మంచిగా పూలతో అలంకరించుకొని అయితే శుక్రవారం అనేది పూజ చేసుకుంటాను. సాంబ్రాణి అయితే ఇల్లంతా చూపిస్తానండి. దేవుడి దగ్గర చూపించేసి అప్పుడే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదన్నా బయటికి వెళ్ళిపోద్ది అనమాట. ప్రత్యేకంగా శుక్రవారం మా ఇంట్లో ఇలా ఉంటుందండి. మీకు నా పూజ నచ్చితే, నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ చేయండి, లైక్ ఇవ్వండి.